అన్న, ఎల్కతుర్తి సభకు ఎక్కడి నుంచి వచ్చావు?
కొడంగల్.
కొడంగల్ నుంచి వచ్చినావా?
కొడంగల్ నుంచి.
ఏది మన నల్లమల్ల పులి రేవంత్ రెడ్డి యొక్క నియోజకవర్గం నుంచి?
నియోజకవర్గం నుండి వచ్చాము, కొడంగల్ నుండి వచ్చినాము. ఇప్పుడు మేము
మరి అంత బాధ వచ్చిందన్న, సొంత నియోజకవర్గ ముఖ్యమంత్రిని వదిలిపెట్టేసి మాజీ ముఖ్యమంత్రిని కలవడానికి కానీ చూడడానికి గల రావడానికి గల కారణమే వచ్చింది?
రావడానికి కారణం అంటే రేవంత్ రెడ్డి ఆరు హామీలు ఆరు గ్యారంటీలు ఇచ్చాడు. ఆయన ఏం తేడా చేసిండంటే అదైనా ఈయన చెప్పని పనులు చేసిండు కేసీఆర్.
చెప్పని చేసిండా?
చెప్పకుండా కళ్యాణ లక్ష్మి ఇస్తాను లేకుండే, మన Rythubandhu వేస్తాను లేకుండే, ఈయన ఈయన కూడా నేను హైదరాబాద్ ఇండ్లు కూలుపుతా, మూసినది ఇలా పక్కల కూలుతాను లేడు. ఇక్కడ మంచిరేవులా వాగుల బిల్డింగ్ కడుతుండ్రు, అది కూలిపోవచ్చు కదా మరి, చేత కదా. గాజులు తొడుకున్నావా, మొగుడు కావా, మాది కూలిపోలే మరి. అది
అంటే రేవంత్ రెడ్డి స్టేట్గా సవాల్ విసురుతాను.
స్టేట్ పూర స్టేట్ మాట్లాడతా, నాకేం భయం ఏం లేదు. దొంగతనం మాటలు మాట్లాడితే భయం. కానీ నీవు తొండలు గుడ్లు పెట్టాయి, ఉడతలు గుడ్లు పెట్టాయి అన్నావు లగచర్ల, ఇద్దరం అన్నాడు.
అవును.
వర్షాలు మంచిగా మంచిగా పచ్చని పంటలు పండుతున్నాయి. ఇంతకుముందు తెలంగాణ రాకముందు కేసీఆర్ ఎగిరించిండ్రు ఒక వారి. కేసీఆర్ తెలంగాణ కావాలని పోరాడితే మీ తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఎడిపోతే మీ కరెంట్ తీయాల మీద బట్టలు ఆరకేసుకోవాలని అండ్రి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుండే.
అది ఒకటి మనం చూసుకుంటే కొడంగల్ ప్రాంతం కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, వలస వెళ్ళిన ప్రాంతాలుగా గుర్తించబడ్డాయి. ఏవైతే థానే, పూణేలకు, మహారాష్ట్రలకు మీరు వలస వెళ్ళిలు, బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత స్వయం ఉపాధి కల్పించుకున్నారు అక్కడ.
నేను నేను ఎప్పుడు బొంబాయి పోయేటండి, మన తెలంగాణ వచ్చినా కానీ బొంబాయి పోకం బంద్ అయినా. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎక్కాలి గాడి, ట్రైన్ ఎక్కాలి తాండ్రు పోయి, అంతే
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఎక్కాల్సి వస్తుంది.
ఎక్కాల్సి వస్తుంది. నేను తెలంగాణ టీఆర్ఎస్ గెలిచి నాక కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే బొంబాయి పోకం బంద్ చేసిన, బొంబాయిలో కాందోళన నాకమైనా పనిచేసిన. అంతకుముందు చిన్న ఉన్న పండి అప్పుడు.
అంటే ఒక్కరు కింద పని చేసుకుంటూ ఉండేది అప్పుడు
ఇప్పుడు నా సొంతంగా పని చేసుకుంటున్నా, వ్యవసాయం నా సొంత గర్వంగా పని చేసుకుంటున్నా.
గర్వంగా.
కానీ ఇప్పుడు సంవత్సరంన్నరకే ఈ పరిస్థితి వచ్చినావు నువ్వు, ఇంత సభ ఏర్పాటు చేయడానికి. ఎప్పుడైనా టీఆర్ఎస్ ప్రభుత్వం
ఇప్పుడు వ్యవసాయానికి నీళ్లు కానీ Rythubandhu కానీ అందుతున్నాయి కాంగ్రెస్ హయాంలో
అందట్లో అందరూ నాది ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉన్నాయి నా బ్యాంకులో చెక్ చేసుకోమను, మాపేయాలి ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా. మరి రేవంత్ రెడ్డి దేవుళ్ళ పైన ఓట్లేసి నేను చేసినా అని చెప్పిండు కానీ
ఆయన ఒట్లేసిండు, మనసులో అనుకున్నాడు, దేవుడా ఒట్టేస్తున్నాను, ఈ పని ఈ పని చేయను, నన్ను క్షమించు, ప్రజలకు హామీస్తున్నా, నన్ను గెలిపియలే, సీఎం కావాలే కూర్చున్నాడు అంతే తప్ప మిగతా ఏమీ లేదు. ఆయన చేసింది న్యాయం కాలేదు, ఆయన కాలేదు.
ప్రజలకు న్యాయం కాలే. అంటే కొడంగల్కి వన్ పర్సెంట్ కూడా అభివృద్ధి కాలే
ఒకటేందనంటే మా కోడంగల్ ఒక్కొక్క మినిస్టర్ కానీ ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేరు ఎప్పటి ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
డైరెక్ట్ సీఎం అయిన మా గౌరవం ఉండే, ఆ గౌరవం అనేది మేము మోర్లు పడేసినావు, మూసినదే మూసినదే ఆ నదిలో పోయి తొక్కేసావు, అంతేగాని నువ్వు ఏమీ చేయలేవు. నువ్వు కొడంగల్కి అభివృద్ధి చేస్తే మేము ఎందుకు వస్తున్నాం వీడికి?
ఇప్పుడు మీరు ఒక మాట వినొచ్చు, ఏదైతే నల్లమల్ల పులి ఒక్కొక్కరిని తొక్కుకుంటూ వచ్చినా అనుకుంటే ఇప్పుడు ప్రజల్ని తొక్కిండా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని తొక్కిండా?
ప్రజలను తొక్కిండు. బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేను తొక్కలేవు నువ్వు.
ప్రజల్ని తొక్కిండా?
బీఆర్ఎస్ తొక్కింటే ఇంత సభను కాకుండే బీఆర్ఎస్ తొక్కనే నీకు నీకు దమ్ము సరిపోదు. కేటీఆర్కు ఉన్నంత అనుభవంలో నీకు చారణ లేదు.
అంటే నిజంగానే రేవంత్ రెడ్డి నల్లమల్ల పులేనా?
పులి పిల్లి పిల్లి జంగవిల్లి, నల్లమల పులి కాదు జంగవిల్లి, జంగవిల్లి. అది ఏమో లైట్ వెలుగుపడితే దెంగపోతుంది అట్లా, అంతే. పులి కాదైనా పిల్లి.
ఆయన పులి కాదు పిల్లి. ఎందుకనో మేము కూడా నమ్మినాము. ఆయన ఒకప్పుడు వచ్చి గురునాథ్ రెడ్డి రాయి కోట రాయి తీస్తారండి కదా, ఇప్పుడు ఇద్దరు ఒకటే మందిరాలు తీసుకుంటున్నారు, మందిరాలు తీసుకుంటున్నారు ఇద్దరు ఒకటే. ఒకప్పుడు బాగా తిట్టుకున్నారు ఇద్దరు, గురునాథ్ రెడ్డి కానీ
ఇంకొక మాట కూడా వినిపిస్తా ఉంది కొడంగల్లో కూడా, మీ అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు తిరుపతి రెడ్డి అనుకుంటా కూడా ఒకటి వినిపిస్తుంది, నిజమేనా?
తిరు తిరుపతి రెడ్డి ఆడ ఆడ కనిపించేది కొడంగల్ రేవంత్ రెడ్డి.
ఇక ఆయనే ముఖ్యమంత్రి, అక్కడ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ,
ఆయన ఒకటే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ వాళ్ళ అల్లుడు వాళ్ళ బిడ్డ అందరూ వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే రాజ్యము.
పేరుకు మాత్రం రేవంత్ రెడ్డి.
రేవంత్ వీళ్ళు అంటున్నారు వాళ్ళ ఇంట్లో కవిత కవిత మేడం, కేటీఆర్, హరీశ్రావు వాళ్ళ ఫ్యామిలీ అంటున్నారు. మీ మీ తమ్ముడు ఏం అధికారం ఉంది? తిరుపతి రెడ్డికి ఏం అధికారం ఉంది? నాలుగు కార్లు వేసుకొని తిరుగుతావు, ఆయన డీజిల్ ఎక్కడికి వస్తుంది? మరి వాళ్ళ జీతాలు ఎక్కడికి వస్తున్నాయి? నలుగురు వేసుకొని తిరుగుతాడు అంతే. ఆ తిరగం కూడా ఎక్కడ తిరుగుతాడేమో, ఆయన సొంత పనుల మీద తిరుగుతాడు. ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టేది ఏంటి ఏంటి గురించి వాళ్ళ అల్లుడు బయట దేశంలో ఉంటాడు,
అంటే ప్రజల కోసం కాదు అది, అంతేనా?
వాళ్ళ అల్లుని కోసం అది అంతే. వాళ్ళ అల్లుని కోసం, వాళ్ళ అల్లుని వాళ్ళ అల్లుని కోసము పెట్టి వాళ్ళ అల్లుని వాళ్ళ అల్లుని దానికి చైర్మన్ ఎండిఏ చేయాలనుకున్నాడు ఆయన ఫార్మా కంపెనీకి, అంతే తప్ప. కానీ ప్రజలకు ఏమొస్తుంది? ఆ లంబాడి వాళ్ళు సారా కాసుకొని అది కాసుకొని వెనకటికి ఏదో వేసి అర్ధ ఎకరనో ఎకరనో కొనుక్కున్నారు. ఇప్పుడు అది చూసుకుంటున్నావు. మొన్న కొన్ని చెక్కులు కూడా వంచినావు బెదిరించి బెదిరించి నరేంద్ర రెడ్డి జైల్లో కూడా పెట్టినావు.
బెదిరించా?
పెట్టి వాళ్ళ చెక్కులు తీసుకుంటారా లేదంటే మీ పైన అరెస్ట్ చేస్తా, లేదంటే మిమ్మల్ని జైల్లో పెట్టిస్తా అంటే మన కొంతమంది చెక్కులు కూడా వంచాడు.
అయితే ఒకటి మీరు వినొచ్చు, ఇప్పుడు ఒకవేళ అక్కడ ఇరవై ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ పైన అవినీతికి పాల్పడ్డ కాంగ్రెస్లో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళ సోదరులు కావచ్చు, రియాక్షన్ ఇచ్చే రోజులు రాబో రాబోతున్నాయా? వాళ్ళకి రియాక్షన్ ఇచ్చే రోజులు?
వాళ్ళకి రియాక్షన్ ఇచ్చే రోజులు రావు, కంపల్సరీ వస్తాయి. కానీ ఇప్పుడు నీ దగ్గర నేను మాట్లాడుతున్నా కదా, మాకే ఇప్పుడు రివర్స్ మాట్లాడుతారు ఇప్పుడు. మా పైన కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు కదా, నేను ఇప్పుడు లైవ్ వస్తాయి కదా, ఏమరా అట్లా మాట్లాడినావు ఇట్లా మాట్లాడినావు, ఇటువంటి చాలా తయారైనాయి.
అంటే మాట్లా మాట్లాడడానికి కూడా స్వేచ్ఛ లేదు ఇక్కడ.
చేసేయలేదు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడదామంటే మాకు బుగులవుతుంది. మళ్ళీ రేవంత్ రెడ్డి ఏం చేపిస్తాడేమో, మమ్మల్ని వాళ్ళ తమ్ముడు ఏం చేపిస్తాడేమో. కాంగ్రెస్ వాళ్ళు అట్లా తయారైనరు. ఇప్పుడు మాటి మాటికి ఢిల్లీ కురకాలి, నువ్వు చారణ కావాలంటే ఢిల్లీ కురకాలి.
అవును.
ఇప్పుడు మేమ మేమ బతుకున్నారు అనుకో, నేను మేమ అడగాలి, నేను పది రూపాయలు
మరి ఢిల్లీకి ఎందుకు పోతున్నాడు? ఒకటి ఒకటి తెలుసుకుంటే ఢిల్లీకి పైసల కోసం పోతుండా, ఇక్కడ పైసలు ఆడకి తీసుకుపోతుండా,
ఇక్కడ తీసుకుపో అక్కడ ఇస్తుంది సోనియా గాంధీకి, అంతే అంత తప్పితే లేదు.
అంతేనా?
మన బీఆర్ఎస్ వచ్చేటే మన సొంత పార్టీ అంటే మన సొంతం, మన ఢిల్లీకి అవసరం లేదు.
ప్రాంతీయానికి ప్రాణం.
మనం ఈయన ఏం ఏదైనా ఒక పని చేయాలన్నా కూడా ఢిల్లీకి అడిగి రావాలి అంతే. ఈయన సొంతది ఏం ఏం లేదు. ఇద్దరు దొంగలే, గురునాథ్ రెడ్డి దొంగనే, ఈడు దొంగనే, ఇద్దరు దొంగలు కలిసి అందరినీ మా రైతులను నష్టం నష్టం చేస్తున్నారు.